ఆపదలో ఆదుకున్న వాళ్లే నిజమైన హీరోలు, వాళ్లే మన మెగా హీరోలు. దేశం ఎక్కడైనా ప్రజలకి కష్టం వస్తే చాలు, వాళ్ళ మనసు కకలావికలమైపోతుంది. సాయం చేయటంలో అందరికంటే ముందే ఉంటారు. అందుకే బాస్ మీరెప్పుడూ మెగాస్టారే అంటారు. ఒక్కరనే కాదు, యావత్ ఫ్యామిలీ ఎవరికి తోచినంత సాయం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒకరిద్దరిస్తే సరిపోతుంది అనే మాట వారి నుంచి రాదు. అందుకే కదా వాళ్ళంటే జనానికి అంత పిచ్చి. విపత్కాల సమయంలోనే కాదు, కష్టం ఏ రూపంలో ఉన్నా సరే సాయం చేసేందుకు mega family ఎప్పుడూ ముందే ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నా, పదవుల్లో లేకపోయినా, సందర్భం ఏదైనా సరే ఎడమ చేతికి తెలియకుండానే కుడి చేత్తో ఇచ్చేస్తూ ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి నుంచి మొదలైన ఈ ఆనవాయితీ పవన్ కళ్యాణ్, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ అంతా అలా తోటి వారికి సాయపడేందుకు ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా విజయవాడ, ఖమ్మం జిల్లాలకు వచ్చిన కష్టాన్ని చూసి చలించిపోయారు. వరద ముంపుతో సమస్యల్లో ఉన్న వారికి చేయూత ఇచ్చేందుకు ముందుకొచ్చారు. మెగాస్టార్ చిరంజీవి తెలంగాణ, ఏపీ సీఎంఓలకు చెరో యాభై లక్షలు ప్రకటించారు. వెంటనే రామ్ చరణ్ కూడా కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించి మంచి మనసు చాటుకున్నారు. సమాజం, ప్రజలు అంటూ ఎప్పుడూ కలవరించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తన వంతు సాయం చేశారు. అధికారంలో ఉన్నామన్న భేషజాలకు పోకుండా భారీ విరాళం ప్రకటించారు. తొలుత ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెరో కోటి రూపాయలు ప్రకటించిన పవన్ కళ్యాణ్ తర్వాత గ్రామాల అభివృద్ధికి భారీగా విరాళం ప్రకటించారు. ఒక్కో గ్రామానికి లక్ష చొప్పున నాలుగు కోట్లను ఇస్తున్నట్లు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ దేశంలో ఈ స్థాయిలో విరాళం ఇచ్చిన లీడర్ హీరోనే లేరు. అందుకే పవన్ని అభిమానులే కాదు, స్పందించే హృదయాలు ఉన్న ప్రతి వ్యక్తి గుండెల్లో నిలిచిపోతారు. సాయం చేయటంలో అన్నయ్య ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు వేసి రియల్ హీరో అనిపించుకున్నారు. మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కూడా సాయం కోసం ముందుకొచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల బాధితుల కోసం ఇరవై ఐదు లక్షల విరాళం ఇస్తున్నట్లు వెల్లడించారు. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా పది లక్షల విరాళం అందజేయబోతున్నట్లు తెలిపారు. ఇలా ఒక్కొక్కరు సాయం ప్రకటించడంతో వరద బాధితుల సహాయార్థం ఒక్క mega family నుంచే తొమ్మిదిన్నర కోట్ల విరాళంగా ప్రభుత్వాలకు అందనుంది. ఈ వరదల కోసమే కాదు, మొన్న మధ్య కేరళలో జరిగిన ప్రకృతి విధ్వంసంలో నష్టపోయిన బాధితుల పట్ల కూడా mega family ఔదార్యం చూపించింది. వాయనాడు బాధితుల కోసం చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరు కలిసి కోటి రూపాయలు అందజేశారు. నేరుగా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్తో సమావేశమై చెక్కును ఇచ్చారు. mega family ప్రజలకు చేసిన సాయాన్ని చెప్పుకుంటే కొన్ని టీవీల ఫుటేజ్ను జమవుతుంది. కానీ వాటిలో ప్రజలకు తెలిసింది చాలా తక్కువ. సినిమా పరిశ్రమలో చిన్న చిన్న ఆర్టిస్టులకు, పాత్రికేయులకు, అభిమానులకు ఇలా కష్టం ఉందని చెప్పుకునే వారందరికీ నేనున్నాను అంటూ సాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ చాలామంది పెద్ద నటులు, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు తమకు mega family చేసిన సహాయాన్ని సోషల్ మీడియా వేదికగా చెబుతూనే ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.